నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇజ్రాయేలీల ప్రజలు ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతికారు. బానిసలుగా శాపకరమైన జీవితాన్ని అనుభవించారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు భయంకరమైన శోధనల మధ్య నడిచారు దేవుని ప్రజలు. వెట్టి చాకరీ చేశారట. ఫరో రాజు క్రింద నలిగిపోయారట. ఫరో రాజు వాళ్ళు భయంకరముగా ఇబ్బందులు పెట్టాడట. ఫరో రాజు భయంకరముగా వారిని హింసించాడట. ఫరో రాజు వారిని భయంకరముగా వేధించాడట. ఎక్కడ చూసినా ఇజ్రాయేలీలు కన్నీటి పర్యాంతం. ఎక్కడ చూసినా ఇజ్రాయేలీలు వేదనతో ఉన్నారు. ఫరో రాజు ఇజ్రాయేల్ని వెట్టి చాకరీ చేపిస్తూ, దూషిస్తూ, అవమానిస్తూ భయంకరముగా హింసించడం ప్రారంభించాడు. అది వారు తట్టుకోలేకపోయారు. అది వారు భరించలేకపోయారు. భరించలేక దేవుని దగ్గరకు వచ్చారు. అయ్యా, మేము ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నామయ్యా, ఇన్ని సంవత్సరాల నుంచి నలిగిపోతున్నామయ్యా, మమ్మల్ని ఈ స్థితి నుంచి, ఈ పరిస్థితి నుంచి విడిపించి మా పితరుడైన అబ్రహాముకు మీరు చేసిన వాగ్దాన దేశమునకు మమ్మల్ని నువ్వు తీసుకుని వెళ్ళయ్యా అని కేకలేస్తున్నారు. నీవు సమస్యతో, రోగముతో, బాధతో ఉన్నప్పుడు నిన్ను విడిపించడానికి కూడా ఒక దైవజనుడిని ఇట్లాగే పంపుతాడు. అందుకోసమే జాగ్రత్తగా వినండి. మోషేని దేవుడు పిలిచి, మోషే, నా ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు, వారిని విడిపించవయ్యా, వారిని తప్పించవయ్యా, నువ్వు వెళ్ళు అని చెప్పినప్పుడు మోషే బయలుదేరాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఫరో మీద యుద్ధం చేయాల. ఫరో మీద పోరాడి దేవుని ప్రజలు ఫరో చేతిలో నుంచి తీసుకురావాలి. ఫరోని జయించి తీసుకుని రావడం అంటే సామాన్యమైన సంగతి కాదు. కానీ మోషే బయలుదేరేటప్పుడు ఏ ఆయుధం తీసుకుని వెళ్ళాడు అంటే ఆయన చేతిలో ఉన్న కర్రను తీసుకుని బయలుదేరాడు. హల్లెలూయా, హల్లెలూయా. కర్రతో ఎవడన్నా రాజుని ఎదిరించి, చక్రవర్తిని ఎదిరించి ప్రజలు విడిపించగలడా? అసాధ్యమైన సంగతి. కానీ దేవుడు చెబుతున్నాడు, నీవు ఆ కర్రతోనే విడిపిస్తావు. హల్లెలూయా.
వెళ్ళాడు, ప్రజలందరినీ విడిపించాడు. కొన్ని దినముల తర్వాత సుమారుగా బైబిల్ చరిత్ర ప్రకారం ఇరవై ఇరవై ఐదు లక్షల మంది ప్రజల్ని విడిపించుకొని దేవుడు అబ్రహాముకు చూపించిన దేశం, అబ్రహాముకి చెప్పిన వాగ్దాన దేశానికి తీసుకుని వెళ్తున్నాడు. వెళుతున్న తరుణంలో వీళ్ళు దాటిపోయారు, దేశాన్ని దాటి అరణ్యంలో ప్రయాణిస్తున్నారు. వాళ్ళు ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఆనందంతో సంతోషంతో చప్పట్లు కొడుతున్నారు. ఎందుకని? రేపటి నుంచి వీడి కష్టం మనకిగా లేదు, రేపటి నుంచి వీడి పీడ మన జీవితంలో విరిగిపోయింది. అబ్బా, ఆ కఠినమైన మనుషుడు పీడ విరిగిపోయిందిరా అనుకొని బయలుదేరి ఆనందంగా వెళ్తున్నారు. వీళ్ళు వెళుతూ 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 ఉండగా వారి ప్రయాణంలో ఎందుకనో ఎర్ర సముద్రం అక్కడ అడ్డు రావడం గమనించారు. ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది. ఏం చేద్దాం మోషే అని మోషేని అడుగుతున్నారు. మోషే ఏదో చేద్దాం ఆగండి, కంగారు పడకండి అంటున్నాడు. ఎందుకనో వెనక్కి తిరిగి చూశారు. మీకులాగే అమ్మా, మీలాగే ఇట్లా చూశారు వెనక్కి. చూడగానే ఫరో సైన్యం, ఫరో రాజ్యం వీళ్ళను పట్టుకోవడానికి వెనకే వస్తున్నారు. ఓ మోషే, ఆ వాడు వదిలేశాడు అనుకున్నామయ్యా, వాడు విడిచిపెట్టాడు అనుకున్నామయ్యా, కానీ వాడు మన వెనకే వస్తున్నాడు. మోషే చూశాడు. చూస్తే వాళ్ళు శత్రువులు పరిగెత్తుకొస్తున్నారు. ఎవరు వీళ్ళు? ఒకప్పుడు హింసించిన వాళ్ళు, ఒకప్పుడు కొట్టిన వాళ్ళు, ఒకప్పుడు బాధ పెట్టిన వాళ్ళు, ఒకప్పుడు అవమానించిన వాళ్ళు, వీళ్ళందరూ కలిసి మరలా పట్టుకొని తీసుకుని వెళ్ళడానికి వస్తున్నారు. వస్తుంటే ఇజ్రాయేలు అంటున్నారు మోషేని, ఏం మోషే అనవసరంగా వచ్చినట్టున్నాం, ఇప్పుడు వాడి చేతుల నుంచి పారిపోయి వస్తున్నాం కదా, ఇప్పుడు దొరికితే ఉంటుంది, మనం మంచితనంగా రావట్లే, తప్పించుకొని వస్తున్నాం, ఇప్పుడు దొరికామనుకో మామూలు కొట్టుడు కొట్టడం మోషే, దీనికంటే అక్కడే ఉండేవాళ్ళం కదా, ఎందుకు తీసుకొచ్చావు మోషే? అక్కడే చచ్చేవాళ్ళం, అక్కడే బ్రతికేవాళ్ళం, అక్కడే ఉండేవాళ్ళం, ఆ కష్టమో నష్టమో బాధ ఏదో ఆ దేశంలో ఉండేవాళ్ళం కదా మోషే. ఒకవేళ వెళదామంటేనేమో సముద్రం ఉన్నది, వెనక్కి చూస్తేనేమో శత్రువు ఉన్నాడు, మాకు ఏమి అర్థం కావట్లేదు, చెప్పు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయములో ఈ సంభాషణ అంతా ఉన్నది. ఆ మాటలు అన్నప్పుడు మోషే అంటున్నాడు, పదమూడవ వచన భాగములో అంటున్నాడు, పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో అంటున్నాడు, ఏ మీరు టెన్షన్ పడకండి, మీరు భయపడకండి, మీరు కలవరపడకండి, మీరు ఆందోళన చెందకండి, ఊరకనే నిలుచుని యెహోవా చేయు రక్షణ కార్యమును చూడండి. చప్పట్లు కొడదాం. ఊరకే నిలుచో, నువ్వు కంగారు పడకు, నువ్వు భయపడకు, నువ్వు కలవరపడకు. దేవుడు నీ కొరకు చేసే కార్యాన్ని నువ్వు నిలుచొని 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 జాగ్రత్తగా చూడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అవును, నీ జీవితంలో కూడా ఇటువంటి ఆందోళనతో ఇక్కడికి వచ్చావు. నీ సమస్యలు నిన్ను తరుముతున్నాయి, నీ వ్యాధులు నిన్ను దుఃఖపెడుతున్నాయి, నీ రోగాలు నిన్ను ఆందోళనకు గురి చేస్తున్నాయి. నీకున్న సమస్యలను బట్టి, దుఃఖాన్ని బట్టి, కలవరాన్ని బట్టి, వ్యాధులను బట్టి, వచ్చిన సమస్యలను బట్టి, వచ్చిన అప్పులను బట్టి, నీకున్న శత్రువులను బట్టి, నీకున్న సమస్యలను బట్టి నువ్వేమవుతున్నావు అంటే పడుకుంటే నిద్ర పట్టట్లేదు నీకు. నిద్రపోదాం అనుకుంటున్నావు కానీ నిద్ర రావట్లే. కారణం, నీకున్న రోగం బట్టి కలవరపడుతున్నావు, నీకున్న ఇబ్బందిని బట్టి నువ్వు కలవరపడుతున్నావు, నీకున్న అప్పులను బట్టి కలవరపడుతున్నావు. ఇదిగో కలవరపడుతూ కలవరపడుతూ భయపడుతూ ఇక్కడికి వచ్చావు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెబుతున్నాడు, నువ్వు భయపడొద్దు, నువ్వు కలవరపడొద్దు, నువ్వు ఏ ఆందోళన చెందొద్దు, ఊరికే నువ్వు నిలబడు, నీ కొరకు యెహోవా అద్భుతం చేయబోతున్నాడు.